రోమీయులకు రాసిన పత్రిక
రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము
1వ అధ్యాయము 21వ వచనము నుండి
21వ వచనము నుండి 30వ వచనం వరకు.
30వ వచనము వరకు. మరియు వారు
మరియు వారు
దేవుని నెరిగియు
దేవునిని ఎరిగి
ఆయనను దేవునిగా మహిమపరచలేదు,
ఆయనను దేవునిగా మహిమపరచలేదు,
కృతజ్ఞతాస్తుతులు చెల్లింపనూ లేదు గాని
కృతజ్ఞతాస్తుతులు చెల్లింపును లేదు గాని
తమ వాదముల యందు
తమ వాదముల యందు
వ్యర్థులైరి.
వ్యర్థులైరి.
వారి అవివేక హృదయము
వారి అవివేక హృదయము
అంధకారమయమాయెను.
అంధకారమయమాయెను.
తాము జ్ఞానులమని చెప్పుకొనుచు
తాము జ్ఞానులమని చెప్పుకొనుచు
బుద్ధిహీనులైరి.
బుద్ధిహీనులైరి.
వారు అక్షయుడగు
వారు అక్షయుడగు
దేవుని మహిమను
దేవుని మహిమను
క్షయమగు మనుషుల యొక్కయు
క్షయమైన మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు
పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు
చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు
పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి.
ప్రతిమా స్వరూపముగా మార్చిరి.
ఈ హేతువు చేత వారు
ఈ హేతువు చేత వారు
తమ హృదయముల దురాశలను అనుసరించి
తమ హృదయముల దురాశను అనుసరించి
తమ శరీరములను
తమ శరీరములను
పరస్పరము అవమానపరచుకొనున్నట్లు
పరస్పరము అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని
దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను.
అపవిత్రతకు అప్పగించెను.
అట్టివారు దేవుని సత్యమును
అట్టివారు దేవుని సత్యమును
అసత్యమునకు మార్చి
అసత్యమునకు మార్చి
సృష్టికర్తకు ప్రతిగా
సృష్టికర్తకు ప్రతిగా
సృష్టమును పూజించి సేవించిరి.
సృష్టమును పూజించి సేవించిరి.
యుగ యుగముల వరకు యుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు.
యుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు.
ఆమెన్.
ఆమేన్.
అందువలన దేవుడు
అందువలన దేవుడు
తుచ్చమైన అభిలాషలకు
తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించెను.
వారిని అప్పగించెను. వారి స్త్రీలు సైతము
వారి స్త్రీలు సైతము
స్వాభావికమైన ధర్మమును విడిచి
స్వాభావికమైన ధర్మమును విడిచి
స్వాభావిక విరుద్ధమైన ధర్మమును అనుసరించిరి.
స్వాభావిక విరుద్ధమైన
ధర్మమును అనుసరించిరి. అటువలే పురుషులు కూడా
అటువలే పురుషులు కూడా
స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి
స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి
పురుషులతో పురుషులు
పురుషులతో పురుషులు, స్త్రీలతో
అవాచ్యమైనది చేయుచు
అవాచ్యమైనది చేయుచు
తమ తప్పిదమునకు తగిన ప్రతిఫలమును
తమ తప్పిదమునకు తగిన ప్రతిఫలమును పొందుచు
పొందుచు ఒకరి ఎడల ఒకరు
ఒకరి ఎడల ఒకరు
కామతప్తులైరి.
కామతప్తులై మరియు వారు తమ మనస్సులో
మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటియ్యనొల్లకపోయిరి గనుక
దేవునికి చోటు నొల్లకపోయిరి గనుక
చేయరాని కార్యములు చేయుటకు
చేయరాని కార్యములు చేయుటకు
దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను.
దేవుని భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను.
అట్టివారు సమస్తమైన దుర్నీతి చేతను,
అటివారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభము చేతను,
దుష్టత్వము చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని,
ఈర్ష్య చేతను నిండుకుని, మత్సరము,
మత్సరము, నరహత్య, కలహము,
నరహత్య, కలహము, కపటము,
కపటము, వైరమను వాటితో నిండిన వారై
వైరమును వాటితో నిండిన వారై
కొండెగాండ్రును,
కొండెగాండ్రును,
అపవాదకులను,
అపవాదకులను,
దేవద్వేషులను,
దేవద్వేషులను, హింసకులను,
హింసకులను, అహంకారులను,
అహంకారులను,
బింకములాడువారును,
బింకములాడువారును,
చెడ్డవాటిని కల్పించువారును,
చెడ్డవాటిని కల్పించువారును,
తల్లిదండ్రులకు అవిధేయులను,
తల్లిదండ్రులకు అవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును,
అవివేకులను, మాట తప్పువారును, అనురాగరహితులను,
అనురాగరహితులను, నిర్దయులు అగిరి.
నిర్దయులు నైరి.